నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దేవస్థానంలోని సూర్య భగవాన్ ఆలయం వద్ద ఉన్న నాగశిలలకు ఈరోజు తెల్లవారుజాము నుంచి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. శ్రీకాళహస్తిలోని దేవస్థానం పరిసర ప్రాంతాల్లో ఉన్న పలు నాగశిలల వద్ద నాగుల చవితి వేడుకలను సాంప్రదాయ పద్ధతిలో భక్తులు నిర్వహించుకుంటున్నారు. నాగశిలలకు పాలు పోసి పూజా ద్రవ్యాలు సమర్పించి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న నాగపుట్టలు వద్ద స్థానికులు సాంప్రదాయ పద్ధతిలో పూజలు చేస్తున్నారు. పుట్టల వద్ద సందడి వాతావరణం నెలకొంది. పశ్చిమ గోదావరి జిల్లా అంతటా ప్రజలు నాగుల చవితి పూజలు నిర్వహించారు. మహిళలు, పురుషులు భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుంచే పుట్టల వద్ద పసుపు, కుంకుమ, పూలతో పూజలు చేసి పాలు పోసి హారతులిచ్చి నైవేద్యాలు సమర్పించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జంట నాగులకు అభిషేకాలు నిర్వహించారు. దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేసి పాలు పోయటం ద్వారా నాగదోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం
శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మాత్మం భువస్వర పావోన్. పుష్పం తిప్పుతూ ఉండండి. గంగే యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావేరి జలే
మహాత్మేపన్నస్కంద ప్రసుద ఆత్మహాదేవ్యే చంద్రపత్ని తన్న వల్లి ప్రచుద ఆత్మహాదేవ్యే షణ్ముఖ
రుద్రాయ నమః సాంబ్రాయ చ అరుణాయ నమః శంగాయ చ హరికేశేభ్యో నమః సారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకర.
అత్యంత విశిష్టమైన నాగుల చవితి పర్వదినాన పల్నాడు జిల్లాలోని పలు దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన నాగుల చవితి పర్వదినం సందర్భంగా చిలకలూరిపేటలో కలహరి హరక్షేత్రంలోని నాగేశ్వర స్వామి పుట్టనందు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుని పుట్టలో పాలు పోసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఇక్కడ ఈరోజు శుభదినము, నాగుల చవితి. సకల పాప విమోచనానికి ఇది మంచి సుదినము. ఈరోజు పుట్టలో పాలు పోసిన ప్రతి భక్తునికి కానీ ఎవరైనా సరే పాలు పోసినట్టయితే సర్వ పాపములు సర్వ దోషములు పోను. ఈ రోజు చవితి రోజున వచ్చి ఈ నాగుల చవితి రోజున పాలు పోసిన వాళ్ళు ఏ భక్తులైనా సరే పాలు పోసిన సర్వ పాప హరణం జరుగుతుంది, సర్వ పాప విమోచన జరుగుతుంది. అదేవిధంగా ఇదే నాగుల చవితి ముఖ్యముగా ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, లేకపోతే ఏదన్నా దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కానీ ఈ పుట్టలో ఈ రోజు కనుక పాలు పోసినట్టయితే వాళ్ళ యొక్క కోరికలు నెరవేరి సదా వాళ్ళు సుఖాన్ని నెరవేరలా జీవితాంతం అనుభవిస్తారు. స్వస్తి.
జిల్లా వ్యాప్తంగా నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలుస్తూ తమ మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ వైభవంగా నాగుల చవితి ఉత్సవాలను నాగపుట్ట వద్ద తొలి పూజ నిర్వహించి ప్రారంభించారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కు ఆలయ అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో అర్చక బృందం, ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న మోపిదేవి గ్రామంలోని స్వయంభుగా కొలువు తీరిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో నాగుల చవితి వేడుకలను అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, విజయలక్ష్మి దంపతులు శ్రీ స్వామివారి ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ దంపతులచే స్వామివారికి తొలి పూజ, పంచామృత అభిషేకం నిర్వహించి భక్తులకు నాగపుట్ట స్వామివారి దర్శనం కల్పించారు.
వాల్మీకి పూజాంచ కరిష్యే. ఓం హరిద్రంచమయామి దేవి కళ్యాణదాయిని మాలతీ మల్లికా
నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ కలెక్టరేట్లో పెద్ద ఎత్తున మహిళలు నాగేంద్రుడికి పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో పుట్టల వద్దకు వచ్చి చిమిలి, చలివిడి, వడపప్పు, పానకం నాగేంద్రుడికి నివేదించి పూజలు నిర్వహించారు. నాగుల చవితిగా జరుపుకోవటం తరతరాలుగా వస్తున్న ఆచారం. ఇందులో భాగంగా మహిళలు చవితి పర్వదినం రోజున నాగేంద్రునికి పూజలు నిర్వహించి ఆ పుట్ట మన్నును చెవికి పెట్టుకుంటే కడుపు చలవ వస్తుందని మహిళల నమ్మకం. అందులో భాగంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహిళలు నాగుల చవితి పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ప్రకృతితో మనిషి మమేకమై ఉండడానికి నిదర్శనం నాగుల చవితి అని పవిత్ర కార్తీక మాసంలో వచ్చే మొదటి వేడుక నాగుల చవితి అని చెప్పవచ్చు. అలాంటి ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన నాగుల చవితి వేడుకలు శనివారం శ్రీకాకుళం జిల్లా అంతటా ఘనంగా నిర్వహించారు. నాగదేవతను భక్తి శ్రద్ధలతో పూజించి చవితి వేడుకలు శాస్త్రోక్తంగా జరుపుకున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం, సోంపేట, పలాస, టెక్కలి, పాతపట్నం, నరసన్నపేట, రణస్థలం, ఆముదాల వలస, శ్రీకాకుళం రూరల్ ప్రాంతాల్లో ఎంతో కోలాహలంగా నాగుల చవితి వేడుకలు జరుపుకున్నారు. ప్రజలు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేస్తున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి అన్నారు. టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో శనివారం 71 మంది లబ్ధిదారులకు 37,88,000 రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఆయన అందించారు. ఈ సందర్భంగా మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఇప్పటి వరకు కొండపి నియోజకవర్గంలో 996 మంది లబ్ధిదారులకు 7,95,53,000 రూపాయల మేర ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
పల్లెకూరి మాధవ్.
23,000 ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఆస్ట్రేలియాలో 7 రోజుల పర్యటనతో ఆంధ్రప్రదేశ్ ప్రగతి దిశగా కొత్త భాగస్వామ్యాలపై నమ్మకం కుదిరిందని ఏపీ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. 4 నగరాల పర్యటనలో విశ్వవిద్యాలయాల సందర్శన, పారిశ్రామికవేత్తలతో భేటీలు జరిగాయని తెలిపారు. క్రీడలను శక్తివంతమైన రంగంగా అభివృద్ధి చేసే అవకాశాలు విస్తారంగా ఉన్నాయన్నారు. భారతదేశం $2.4 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వైపు సాగుతోందని చెప్పారు. ఈ సమయంలో పరిశోధన, నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ శక్తి బలోపేతం కావటం కీలకమని పేర్కొన్నారు. ఈ పర్యటన ఫలాలు త్వరలోనే ఆంధ్రప్రదేశ్కు ప్రయోజనకరమైన భాగస్వామ్యాలుగా మారతాయని లోకేష్ ఆకాంక్షించారు. గ్రామాల్లో పారిశుద్ధ్యాన్ని ఆధునిక విధానాల్లో మెరుగుపరచడమే లక్ష్యంగా మ్యాజిక్ డ్రైన్ ప్రాజెక్టును అమలు చేస్తున్నామని చిత్తూరు జిల్లా డ్వామా ప్రాజెక్టు డైరెక్టర్ ఆవసాని రవికుమార్ తెలిపారు. చిత్తూరు జిల్లాలో 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా మ్యాజిక్ డ్రైన్ నిర్మాణ పనులు చేపట్టినట్లు తెలిపారు. నగిరి, బంగారుపాళెం, రామకుప్పం, పులిచెర్ల మండలాల్లోని ఎస్సీ, ఎస్టీ గ్రామాల్లో ఈ పనులు కొనసాగుతున్నాయని వివరించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ప్రాజెక్టుకు నిధులు వినియోగిస్తున్నామని తెలిపారు. గ్రామాల డ్రైనేజ్ వ్యవస్థను ఆధునికంగా అభివృద్ధి చేసి పారిశుద్ధ్య ప్రమాణాలను పెంచడం, గ్రామాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దడమే ఈ ప్రాజెక్టు ముఖ్యోద్దేశమని పేర్కొన్నారు. గ్రామీణ ప్రజల ఆరోగ్యం, పరిశుభ్రత మా ప్రధాన ప్రాధాన్యమని, మ్యాజిక్ డ్రైన్ ప్రాజెక్టు విజయవంతమైతే ఇతర మండలాలకు కూడా విస్తరిస్తామని పీడీ ఆవసాని రవికుమార్ తెలిపారు.
గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు తక్కువ ఖర్చుతో మురుగునీటిని రోడ్ల మీద ప్రవహించకుండా, దాని ద్వారా అంటువ్యాధులు వ్యాపించకుండా, సీసీ డ్రైన్లు లేని చోట మనకు సీసీ డ్రైన్ ఒక 100 మీటర్లు వేయాలంటే ₹1,00,000 పైన అవుతుంది. అక్కడ మనము చాలా తక్కువ ఖర్చుతో మ్యాజిక్ డ్రైన్స్ అని మన జిల్లాలో 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టు ప్రాతిపదికన 4 పంచాయతీల్లో ప్రారంభించాము. మామూలుగా CC drains with cover slab ఒక పద్ధతి మురుగునీటి నిర్వహణకు, రెండోది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మూడోది కచ్చా డ్రైను. ఇవన్నీ కాకుండా బాగా ఎఫెక్టివ్గాను ప్లస్ తక్కువ ఖర్చుతోనూ పూర్తయ్యేదానికి మొదటగా కృష్ణా జిల్లా నందిగామలో ఇది ప్రారంభించటము జరిగింది. సో మన జిల్లాలో రామకుప్పము, పులిచెర్ల, నగరి, బంగారుపాలెంలో 4 గ్రామ పంచాయతీలో పైలట్ బేసిస్న ప్రారంభించాము. ఎక్కడైతే సీసీ రోడ్స్ ఉంటాయో ఆ సీసీ రోడ్డుకు మన గృహస్థుల ఇంటికి మధ్య ఒక 2 అడుగులు వెడల్పు, అర్ధ మీటరు లోతుతో మనము ఆ సైడు రెండు వైపులా సీసీ రోడ్డుకు రెండు వైపులా ఇవి కడప స్లాబ్స్ పెట్టి కడప స్లాబ్స్ మధ్యలో వివిధ డిఫరెంట్ సైజెస్లో ఉన్న మెటల్ను నింపి వర్షపు నీరు కానీ ఇంటి నుంచి వచ్చిన మురుగునీరు కానీ ఆ డ్రైన్లో పడి లోపలికి ఇంకిపోవటము.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయని TTD chief vigilance security officer Muralikrishna అన్నారు. నవంబర్ 17వ తేదీ నుంచి ప్రారంభం కానున్న తిరుచానూరు బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లను ఈరోజు ఉదయం పరిశీలించారు టీటీడీ సివిఎస్ఓ. అనంతరం సివిఎస్ఓ మాట్లాడుతూ తిరుచానూరు బ్రహ్మోత్సవాలకు వేలాది మంది భక్తులు తరలిరానున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తామన్నారు.
నవంబర్ 17వ తారీఖు నుంచి ప్రారంభం కానున్నటువంటి పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఫీల్డ్ లెవెల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటటువంటి దాన్ని ఈరోజు టెంపుల్ డిప్యూటీ ఈవో గారితో విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ పరంగా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేటటువంటి దాని మీద ఒక ఇన్స్పెక్షన్ అనేటటువంటిది ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనిలో కన్సర్న్ అన్ని డిపార్ట్మెంట్స్, ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్, అలాగే హెల్త్, మెడికల్, అన్ని ఫైర్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సంయుక్తంగా ఈ ప్లేసెస్ అన్నింటిని కూడా ఒకసారి చెక్ చేసుకొని వాహనం తిరిగేటటువంటి ప్లేసెస్ని, అలాగే పుష్కరిణి చుట్టూ ఉండే ఏరియాని, అలాగే వచ్చేటటువంటి భక్తుల్ని హోల్డింగ్ ఏరియాస్లో ఉంచి లోపలికి తీసుకెళ్ళేటటువంటి విధానాన్ని ఒకసారి అంతా కూడా పరిశీలించడం జరిగింది. ఇది ప్రాథమికంగా జరిగినటువంటి ఒక ఇన్స్పెక్షన్, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ మాత్రమే. సో రానున్న రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, భక్తులకు ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా భక్తులందరూ కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే విధంగా ఎలా అవకాశం కలిగించాలి అనేటటువంటి దాని మీద, అలాగే ముఖ్యంగా మనకి పంచమి తీర్థం రోజు వేలాదిగా భక్తులు వచ్చేటటువంటి సందర్భం ఉంటుంది కాబట్టి అప్పుడు తీసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైన చర్యలు, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, జిల్లా పోలీస్ యంత్రాంగం మరియు రెవెన్యూ యంత్రాంగంతో ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి అనేటటువంటి దాని మీద కూడా ఈ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ తర్వాత వాటి దిశగా కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి చర్యలు అనేటటువంటివి తీసుకోవడం జరుగుతుంది.
కర్నూలు జిల్లా బస్సు ప్రమాదంపై మంత్రి పయ్యావుల కేశవ్ స్పందించారు. బస్సు ప్రమాదం బాధాకరమని మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. సీఎం చంద్రబాబు విదేశీ పర్యటనలో ఉన్నా కూడా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారన్నారు. బస్సు ప్రమాదంపై కూడా కొన్ని ఛానళ్లు శవరాజకీయాలు చేయడం బాధాకరమన్నారు. పింక్ డైమండ్, నారా రక్త చరిత్ర, మామిడికాయల స్టోరీ ఇలా ఫేక్ రాజకీయాలు చేయడంలో మాజీ సీఎం వైఎస్ జగన్ దిట్టాన్ని మంత్రి పయ్యావుల విమర్శించారు.
ఆ బస్సు కంపెనీ కర్ణాటకకు చెందింది. రిజిస్ట్రేషన్ ఏమో ఎక్కడో ఒరిస్సాలో చేసుకున్నారు. హైదరాబాద్ టు బెంగళూరు పోతా ఉన్నారు. తెల్లవారుజామున సంఘటన జరగడం బాధాకరం. ఆ మృతుల కుటుంబాలన్నింటికీ కూడా సానుభూతిని తెలియజేస్తున్నాం. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా కర్నూలు జిల్లాలో పనిచేస్తూ ఉంది. మా హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వచ్చారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వచ్చారు. అర్లీ మార్నింగ్ ఇన్ఫర్మేషన్ తెలియగానే అందరూ కూడా బయలుదేరి అక్కడికి రీచ్ అయ్యి, ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలో ఉన్నా కూడా అక్కడి నుంచే ఇన్స్ట్రక్షన్స్ మానిటర్ చేస్తూ ఉండడం జరిగింది. అట్లాంటి ఒక బాధాకరమైనటువంటి సంఘటనలో కూడా కొన్ని ఛానళ్ళు ఇదేదో దీనికి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదు, డేట్లు అయిపోయినాయి, మీకు కాపీలు రిలీజ్ చేస్తాను, మనం తెప్పించాం, నిజంగా డౌట్ వచ్చింది, మనకు సంబంధం లేదు, అది కర్ణాటకలో కంపెనీ ఉంది, రిజిస్ట్రేషన్ ఎక్కడో అయింది, అది బిట్వీన్ ఈ రాష్ట్రానికి సంబంధించింది కదా. కానీ మానవతా హృదయంతో మనుషులు చనిపోయారని మొత్తం ఎఫర్ట్ని దాన్ని పెడితే అట్లా శవ రాజకీయాలు కొంతమందికి అలవాటు అయిపోయినాయి. ఆ శవ రాజకీయాలు ఇట్లాంటి సంఘటనలో కూడా చేయడం, దాన్ని ఇంకా పని కట్టుకుని నిజమా అసలు ఏం జరిగింది చూద్దామని అవుట్ ఆఫ్ ఇంక్విజిటివ్నెస్ వాడికి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉంది. ఇట్లాంటి ఫేక్ వార్తలు ప్రచారం చేయడం మంచిది కాదు అనేటువంటిది మళ్ళా ఒకటి చెప్తున్నాయి, మానుకోవాలి. ఈ ఫేక్ వార్తలు అనేటువంటిది ఏ స్థాయికి పోయింది అనేటువంటిది వాళ్ళకి ఫిట్నెస్ సర్టిఫికేట్ తెప్పిస్తే ఎప్పటిదాకా ఉంది అనేటువంటిది చూస్తే fitness valid up to 31 March 2027 క్లియర్గా. అది ఎవడు ట్రాన్స్పోర్ట్ కంపెనీ తప్పు చేస్తే శిక్ష పడుతుంది, వాడికి తప్పు చేస్తే శిక్ష పడుతుంది. అది ఏదో రాష్ట్రానికి సంబంధించింది, ఇన్సిడెంట్ జరిగింది, మానవతా దృక్పథంతో ప్రభుత్వం వెంటనే స్పందిస్తే దాని మీద కూడా పోయి ఫేక్ ప్రచారం వీళ్ళకి అలవాటు అయిపోయింది. ఏంటి పింక్ డైమండ్ అని చెప్పి మొదలుపెట్టారు, కోర్టుకు వెళ్ళారు సిబిఐ విచారణ జరిపించాలని, గవర్నమెంట్ రాగానే విత్డ్రా చేసుకున్నారు. గొడ్డలి పోటు అన్నారు, బాబాయ్ హత్యలో నారాసుర రక్త చరిత్ర అన్నారు, సిబిఐ కేసు అన్నారు, గవర్నమెంట్లోకి రాగానే విత్డ్రా చేసుకున్నారు. మామిడికాయలు అన్నారు, వాళ్ళే ట్రాక్టర్ పెట్టుకుని వాళ్ళే కరెక్ట్గా ఆయన విజిట్ టైం వేయడానికి కింద పోస్తారు, ఎక్కడో దాచిపెట్టుకుని.
ప్రతి ఒక్క దాంట్లోనూ ఫేక్ రాజకీయాలు చేసుకుంటూ ప్రజలతో ఈ రకంగా మభ్యపెట్టాలనేటువంటి ప్రయత్నం నిజంగా బాధాకరం. ఆ మృతుల కుటుంబాల్ని ఏ రకంగా ఓదార్చాలి, ఎట్లా కాపాడాలి అనేటువంటిది పోయి ఈ అవకాశాన్ని కూడా తీసుకొచ్చి సంబంధం లేని, ఈ రాష్ట్రానికి సంబంధం లేని సంఘటనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలని చెప్పడం బాధాకరం. అది నిజంగా చెప్పాలంటే అమానవీయం. వీళ్ళకి ఈ ప్రచారాలు ఎంత అలవాటు అయిపోయినాయన్నా మీకు చెప్పాను క్లియర్గా. పింక్ డైమండ్ అయిపోయింది, బాబా నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బాబాయ్ గొడ్డల పోటుని గుండెపోటు అన్నారు. మామిడికాయల స్టోరీ ఉంది, పొగాకు రైతుల స్టోరీ ఉంది, పెట్టుబడులు. ఇప్పుడు లేటెస్ట్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కొత్త అవుతారు. అందుకే.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నాగాయలంక మండల కేంద్రంలో స్వయంభుగా కొలువైన సుప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. నాగుల చవితి సందర్భంగా తెల్లవారుజాము నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులు ఆలయ ప్రాంగణంలోని నాగపుట్ట వద్ద పాలు పోసి మొక్కుబడులు చెల్లించుకున్న అనంతరం స్వామివారిని దర్శించుకుంటున్నారు.
అంటే ఆమెదేనా? ఎరుపుది చిన్న బాక్స్. అమ్మ ఇక్కడ పెట్టమ్మ, నేను చెప్తాను. అయితే ఆమె వచ్చి.
ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. విశాఖకు 990 కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. పశ్చిమ వాయువ్య దిశగా ఇది కదులుతోంది. 24 గంటల్లో బలపడి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ నెల 27 ఉదయానికి తుపానుగా మారే అవకాశం ఉంది. ఇది కోస్తాంధ్రపై ప్రభావం చూపనుంది. నైరుతి పశ్చిమ బంగాళాఖాతం మధ్య తీరం దాటే సంకేతాలు కనిపిస్తున్నాయి. రాజమండ్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కర్నూలులో ప్రమాదానికి గురైన వోల్వో బస్సుకు ఏడాదిన్నరగా ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదని, అధికారులు డ్రైవ్ చేపడితే రాష్ట్రంలో లక్షల వాహనాలకు ఫిట్నెస్ లేని విషయం బయటపడుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలో మహిళలకు రక్షణ లేదని, రాజమండ్రిలో జరిగిన బాలికలపై అత్యాచార ఘటనలే నిదర్శనమని అన్నారు.
మరి ఎన్నో ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. మరి నిన్నటికి నిన్న చాలా చాలా దురదృష్టకరం. మరి పాపం ఆ అమాయక ప్రజలు ఏం అన్యాయం చేశారండి? ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఏదైతే ఆ వాల్వో బస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ వాల్వో బస్కి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఆల్మోస్ట్ సంవత్సరన్నర కాలం నుంచి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదంట. అసలు ఎంత దారుణం అండి, ఎంత దుర్మార్గం అండి. మరి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోతే అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇది కేవలము వెలుగులోకి వచ్చిన ఒక అంశము. వీళ్లే గనక ఒక డ్రైవ్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి లక్షల కొద్ది వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉండవు. మరి ఈ ప్రమాదాలకి కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వం కాదా? మరి ఈ ప్రభుత్వాన్ని సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టులో, హైకోర్టులో కేసులు వేయాలి వీళ్ళపైన, ఈ ప్రభుత్వం పైన, ఈ అధికారుల పైన, వీళ్ళందరిపైన. అభం శుభం తెలియని 19 ప్రాణాలని, 20 ప్రాణాలని చంపడానికి వీళ్ళు ఎవరో అని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఆ వాహనానికి ఇన్సూరెన్స్ లేదంట. మరి ఇదే కాకుండా సుమారుగా ఆ వాహనం పైన సుమారుగా 16 ఈ చలాన్లు ఉన్నాయంట. అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము అంటే 19 మంది సజీవ దహనానికి కారకులు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి నైతికత లేదు ప్రభుత్వం కొనసాగించడానికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.